How is your overall journey of Panch Tirth Jyotirling Yatra?
చాలా చాలా ఆనందంగా జరిగిందండి. పంచలింగ జ్యోతిర్లింగ యాత్ర చాలా ఆనందంగా జరిగింది. మాకు వేమూరి ఫౌండేషన్ తరఫున ఈ జ్యోతిర్లింగ యాత్ర జరగడం చాలా ఆనందం. వాళ్ళ సహాయ సహకారాలతో మేము రావటం చాలా చాలా ఆనందంగా ఉంది.
Okay. How are you feeling right now after completing all the darshan of 5 Jyotirlingas?
5 జ్యోతిర్లింగాల దగ్గర మీకు ఎలా కనిపించింది?
ఈ 5 జ్యోతిర్లింగాల్లోనే దర్శనం బాగా జరిగింది. కాస్త వర్షం వచ్చినప్పటికీ అందరూ గ్రూప్గా అందరూ జాగ్రత్తగా వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చాం. చాలా ఆనందంగా ఉంది.
Have you ever thought that your dream would be fulfilled by the very unique initiative of Vemuri Foundation?
మీకు వేమూరి ఫౌండేషన్ ఏ రకంగా కూడా సహాయ సహకారం, మీరు ఏ రకంగా కూడా ఫౌండేషన్ హెల్ప్ చేస్తున్నారు? మీకు ఇప్పుడు వచ్చారు, వచ్చినందుకు మీరు ఏ రకమైన ఫీల్తో ఉన్నారు? దానికి వేమూరి ఫౌండేషన్ వారు ఏ రకంగా మీకు హెల్ప్ చేశారు?
ఆ వేమూరి ఫౌండేషన్ వాళ్ళ సహాయ సహకారాలతోనే ఈ ప్రయాణం జరుగుతున్నదండి. ఈ జ్యోతిర్లింగ యాత్ర వాళ్ళ ఆనంద్ సూర్య గారికి, వేమూరి ఆనంద సూర్య గారికి, వేమూరి కృష్ణ గారికి, కృష్ణ వేమూరి గారికి చాలా శుభాకాంక్షలు, చాలా చాలా కృతజ్ఞతలు.
కృష్ణ వేమూరి గారు,
Thank you. Thank you, sir.
ఈ పంచలింగ యాత్ర అండి ముఖ్యంగా మెయిన్ ఆనందకృష్ణ గారికి, వేమూరి ఆనందకృష్ణ గారి, వేమూరి కృష్ణ గారికి, వేమూరి ఆనంద సూర్య గారికి మా కృతజ్ఞతలు తెలుపుకుంటూ మమ్మల్ని ఎంకరేజ్ చేసి, నాకు 2 కాళ్ళు మోకాళ్ళు ఆపరేషన్ అయ్యింది.
వేమూరి ఆనంద సూర్య.
దానివల్ల నేను చాలా భయపడ్డాను రానని. బుచ్చిబాబు గారు మాకు చాలా ఎంకరేజ్ చేసి మమ్మల్ని తీసుకొచ్చారు. ఆయనకి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ పంచలింగ జ్యోతిర్లింగ యాత్ర చాలా చాలా ఆనందంగా జరిగింది. నేను ఎంతో భయపడ్డాను రావడానికి, వచ్చిన తర్వాత కూడా భయపడ్డాను, కానీ చాలా ఆనందంగా జరిగింది యాత్ర. రెండోది పిల్లలందరూ ఉన్నారు, మన ద్వివేది ప్రణవ్, ఉమేషు, రత్నం, ఈ పిల్లలందరూ కూడా చాలా సహాయ సహకారాలు చేశారు. దిగేటప్పుడు, ఎక్కేటప్పుడు, వెళ్ళేటప్పుడు అన్ని మమ్మల్ని దగ్గరుండి తీసుకురావటం అన్ని చేశారు ఈ పిల్లలందరూ. అన్నిటికన్నా ముఖ్యమైనది ఏంటంటే ట్రైన్లో ఫుడ్, వేడి వేడి ఫుడ్ పెట్టడం. ఏజ్డ్ పర్సన్స్ అందరికీ ఏది ఆరోగ్యరీత్యా ఎటువంటి దెబ్బ లేకుండా ఇంటికి ఆనందంగా వెళ్తున్నాం మేము. అది చాలా చాలా ముఖ్యమైనది. ఆ ఫుడ్లోని చాలా ఆనందంగా జరిగింది ఇది. ఎటువంటి ఒక సేవా కార్యక్రమాలు వేమూరి ట్రస్ట్ వాళ్ళు ఇంకా ఎక్కువగా చేయాలని భగవంతుని కోరుకుంటూ వారికి
ఇటు కెమెరా చూసుకుని చెప్పండి.
ఇంకా భగవంతుడి అనుగ్రహ ఆశీస్సులు నిండుగా దండిగా వాళ్ళకు ఉండాలని కోరుకుంటున్నానండి నేను. ఇంకా ఎక్కువ కార్యక్రమాలు చేయాలని బుచ్చిబాబు గారికి కూడా చాలా చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం మేము. ఈ జ్యోతిర్లింగ యాత్ర తీసుకొచ్చినందుకు చాలా ఆనందంగా జరిగింది. మేము నొప్పులున్నా కూడా మాకేం తెలియకుండా ఈ ప్రయాణం, ఈ యాత్ర జరిగింది. చాలా ఆనందం.
Thank you, auntie. Thank you, uncle.